ఇప్పుడు కాలుష్యం గురించి అన్న తీసుకుందాం. కాలుష్యం అన్నది జిల్లాలో దేని వల్ల కాలుష్యం అవుతుంది? అసలు ఇవాళ కాలుష్యం విషయం చెప్పాల్సి వస్తే ఇవాళ సిపిఎం పార్టీగా మేము ఈ జిల్లాలో జరుగుతున్న కాలుష్యం అరికట్టాలి, ప్రజల ప్రాణాలు కాపాడాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలన్నది మేము ఉద్యమాలు చేసాం, మేము పోరాటం చేసాం. ఈ కాలుష్యాన్ని అరికట్టడం కోసం ఉద్యమాలు చేసి ఏదైతే ఈ ప్రభుత్వం అధికారంలో ఉందో ఇప్పుడు ఆ ప్రభుత్వమే మా మీద కేసులు పెట్టింది. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టింది, అలాగే అనేక రకాల కేసులు పెట్టింది. మా అందరి మీద కూడా ఒక్కొక్కరి మీద కూడా 10 కేసులు, 12 కేసులు, 14 కేసులు ఉన్నాయి. ఈ ప్రధానంగా ఈ కాలుష్యం మీద మేము పోరాటం వల్లే ఇప్పటికి కూడా కొన్ని కేసులు కొట్టేయడం జరిగింది. వీళ్ళు ప్రజల కోసం పోరాటం, దీంట్లో తప్పులేదని కొట్టేశారు కూడా. కొన్ని కేసులు నడుస్తూ ఉన్నాయి. అందువల్ల కాలుష్యం కోసం కాలుష్యాన్ని అరికట్టాలి, మంచినీరుని కాపాడాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పింది జిల్లాలో సిపిఎం పార్టీ నడుం కట్టింది. తణుకు దగ్గర నుంచి భీమవరం వరకు పాదయాత్ర పెట్టాం. అలాగే భీమవరం ప్రాంతంలో ఈ తుందుర్రులో జరుగుతున్నటువంటి కాలుష్యానికి వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త పోరాటం చేసాం. జిల్లాలో ఇవన్నీ కూడా మేము చేసిన సందర్భం ఉంది. అందువల్ల కాలుష్యం అన్నది ఒట్టి మాట తప్ప దీంట్లో వాస్తవం లేదు. ఇప్పుడు ఐభీమవరం కానీ ఆకివీడు కానీ కాలుష్యం పేరు చెప్పి వందలు కూల్చేశారు. దానికి ఏం చెప్పారు? ఒక చంటి బిడ్డ అంటే 10th class అమ్మాయి, 10th class అమ్మాయి అనారోగ్యంతో చనిపోతే ఆ అమ్మాయి అనారోగ్యంతో చనిపోవడానికి సరైనటువంటి వైద్యం అందలేదు, వైద్యం అందకపోవడం వల్లే చనిపోయిందని చెప్పేసి మేము అక్కడ ఆందోళన చేసి పెద్ద ఎత్తున పోరాటం చేసాం. అలాగే గ్రామంలో జ్వరాలు ఎందుకు వస్తున్నాయో తేల్చమని చెప్పేసి మేము డిమాండ్ చేసాం. కానీ ఇంతవరకు అమ్మాయి ఎందుకు చనిపోయిందో, ఆ గ్రామంలోకి జ్వరాలు రావడానికి కారణం ఏంటో, వ్యాధులు రావడానికి కారణం ఏంటో ఇంతవరకు వైద్య అధికారులు కానీ ప్రభుత్వం కానీ బయట పెట్టలేకపోయింది. కానీ పైకి ఏం చెప్తున్నారు? ఈ పేద ప్రజలు వాడే నీళ్లు కాలంలో కలిసి, కాలం నీళ్ళేమో చెరువులో కలిసి దానివల్లే పోయింది. ఇదంతా కూడా ఇది ఒక ముసుగు. వాస్తవం ఇది ఎలా ఉందంటే, తోడేలు మేక ఒక సామెత ఉంది. తోడేలు ఒక నది, ఒక కాలువకి ఎగువ నీళ్లు తాగుతూ ఉంటది, దిగువన మేక నీళ్లు తాగుతూ ఉంటది. తోడేలు ఏమంటుందంటే, నువ్వు నీళ్లు తాగుతూ ఉంటే ఎంగిలి అయిపోతుంది, నీ నీళ్ళు తాగాల్సి వస్తుంది, కలిసి ఎంగిలి అయిపోతుందని చెప్పేసి తోడేలు మేకని తినేయడం కోసం గర్జించి ఈ మాట మాట్లాడుతుంది. అంటే తోడేలు మేక సామెత ఎలా ఉందో, ఇవాళ అసలు చెరువులు పాడైపోవడానికి, కాలువలు పాడైపోయాక దేని కారణం జిల్లాలో? ఇవాళ జిల్లాలో పరిశ్రమల కాలుష్యం. మరి పరిశ్రమలు ఎవరే? ఈ పరిశ్రమలు అన్నది ఎవరైతే అధికారులు ఉన్నారో అధికార పార్టీ కూడా ఉండే నాయకులకి, అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి ఈ పరిశ్రమలు. ఈ పరిశ్రమలు ఏమైనా నిబంధనలు పాటిస్తున్నాయా? ఈ పరిశ్రమలు ఏమైనా రూల్స్ పాటిస్తున్నాయా?